ఫ్రెండ్స్, నేను మీ VRK, Velugu HIV Positive Network and Velugu HIV Marriages. So friends, ఈ వీడియో ఏంటంటే చాలా వీడియోలు చేశాను ఫ్రెండ్స్. నేను షుగర్ కోసం అని ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నాను. అయినా కూడా ఎందుకో తెలియదు, మరి వినడం లేదా, లేకుంటే ఆహారపు జాగ్రత్తలు తీసుకోవడం లేదా, అర్థం కావడం లేదు. కానీ దాదాపుగా ప్రతి నెల 4 నుండి 5 కేసులు వస్తున్నాయి ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్త తీసుకోండి. తినే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రైస్ మీద డిపెండ్ కాకండి, కంప్లీట్ రైస్ మీదనే ఉండకండి. ఎందుకంటే కొన్ని ఏఆర్టీల వల్ల షుగర్ అనేది కూడా పెరుగుతున్నట్టుగా మనకు హాస్పిటల్స్లో డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి కొంచెం మనం ఏ రోజులో ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాము, రైస్ ఎన్నిసార్లు తీసుకుంటున్నాము, రూట్ మనకు ఇంకా షుగర్లు ఒకవేళ తగ్గించే అవకాశం ఏమైనా ఉందా, HbA1c ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎలాగైతే అలాగైతుందిలే, ఇంకేం చెప్తాంలే, దొరికిందే తిందాం అనుకుంటే మాత్రం ఆ తర్వాత షుగర్ బారిన ఒకసారి పడితే మాత్రం అందులోకి వెళ్ళి బయటికి రావడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా జరిగితే మీ ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి HIV మందులు వాడుతూ ఏఆర్టీలో ఉన్న వాళ్ళకు షుగర్తో పాటు కూడా బాధపడుతూ షుగర్ మందులు వాడాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే డైట్ అనేది బ్యాలెన్స్గా ఉండదు. సో డైట్ ఏమైనా అటు ఇటుగా అయితే మళ్ళీ మనకు CD4 మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చాలా ఆలోచించండి ఫ్రెండ్స్. కొంచెం ఏం లేదు, తీసుకోవాల్సిన ఆహారపు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఏం అర్థం కాకపోతే ఒకసారి నాకు ఆఫీస్కి వచ్చి కలవండి ఫ్రెండ్స్. ఒక 2 గంటలు మీ టైం కేటాయించండి, అద్భుతమైన డైట్ సెట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, నేను మీ VRK.